ఆంధ్రప్రదేశ్ కాకినాడ జిల్లా పెద్దాపురం నియోజకవర్గం సామర్లకోట మండలంలోని అచ్చంపేట గ్రామంలో శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి ఆలయంలో శ్రీదండపాణి స్వామి అన్నదాన సమారాధన కార్యక్రమం, మాలధారణకు భక్తులకు భిక్ష కార్యక్రమం అక్టోబర్ 2, 2025 నుండి నవంబర్ 14, 2025 వరకు జరుగుతుంది. స్వాములకు మరియు భవానీ భక్తులకు, శివమాల భక్తులకు పైన తెలిపిన తేదీలలో భిక్ష ఏర్పాటు చేయడమైనది.
రోజు 10 పూలు, 20 పూలు. ఈ ఏళ ఎవరు లేదు, లేకపోతే
వాళ్ళు అవుట్ చేస్తారండి. ఫ్రిడ్జ్లో పెట్టి మళ్ళీ.
ఈ రోజున ఏదైతే మన అచ్చంపేట గ్రామం కాకినాడ జిల్లా సామర్లకోట మండలంలో మరి శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ఏదైతే మన స్వాములకి భిక్షా కార్యక్రమం నిమిత్తం మన వేల్పూర్ స్వామి గారు, అలాగే ధనపాన్ గురుస్వామి గారు, వేల్పూర్ స్వామి గారు, అలాగే యాళ్ళ సత్యనారాయణ అనే పూసల గారు, అలాగే కన్నీటి సత్యనారాయణ అనే సత్యబాబు గారు, అలాగే మరి తలాటం మన లక్ష్మణరావు గారు అనే చిట్టి గారు, అలాగే వీరి యొక్క ఆశీస్సులతోటి ఈ రోజున ఏదైతే మన 2వ తారీఖు 10వ నెల 2025న ప్రారంభించబడి, అలాగే 14వ తారీఖు 11వ నెల అంటే అక్టోబరు, నవంబరు 2025 వరకు కూడా ఈ యొక్క భిక్షా కార్యక్రమం యథావిధిగా కొనసాగుతూ మరి మంచి మంచి మన ఏదైతే మన మరి శాకాహారం ఉందో ఆ శాకాహారం మరి అందరికీ కూడా స్వాములందరికీ కూడా ఆరోగ్యంగా ఉండాలని చెప్పి రకరకాల కూరగాయలతోటి, అలాగే మరి ఏదైతే మన అచ్చంపేట గ్రామం ఉందో, అలాగే పక్కనే ముత్యాల గ్రామం, అలాగే పనసపాడు, అలాగే చిత్రాడ, అలాగే తిమ్మాపురం, అలాగే వేమవరం, కాపురం నుంచి కూడా మరి ఇక్కడ స్వాములు వచ్చి ప్రతిరోజు కూడా మరి భిక్ష తీసుకుని వారు ఎంతో సంతోషంగా మరి ఆశీర్వదించి మా గ్రామస్తుల్ని, మా యొక్క కమిటీ వారిని, మా యొక్క యూత్ని కూడా ఆశీర్వదించి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తున్నారు ప్రతిరోజు కూడా. ఈ రోజున మరి మనం ఎవరైతే మరి చాలా చోట్ల చూస్తూ ఉంటాం, ఈ మాల ధరించిన తర్వాత భిక్ష చాలా ఇబ్బందికరం. అంటే కొంతమంది ఇంటి దగ్గర కుదరనప్పుడు వారు అదే సాయంకాలం వరకు కూడా నేను చాలా సిచ్యువేషన్ చూసి ఉన్నాను. మరి భిక్ష లేకుండా కూడా గడిపిన రోజులు చాలా మంది ఉన్నారు. మరి ఈ రోజున మధ్యాహ్నం అందుబాటులో ఉండడం వల్ల అందరూ కూడా సంతోషించి స్వాములు అందరూ కూడా మమ్మల్ని అందరినీ, గ్రామాన్ని, గ్రామ ప్రజల్ని, ఈ యొక్క సభ్యులందరినీ కూడా ఆశీర్వదించాలని తెలియజేసుకుంటూ.